ఈరోజు చెప్పు ఫిఫ్టీన్ డివిజన్ అర్సాపల్లిలో
పది పదిహేడు సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన
పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన సందర్భంగా పార్టీ ఆదేశాల కొరకు ఆదేశాల మేరకు జెండాని ఈరోజు అర్సపల్లి ఫిఫ్టీన్ డివిజన్ ఎగరవేయడం ఎగరవేయడం జరిగింది.
ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు పదిహేను.
ఇది గత ప్రభుత్వం తెలంగాణ విమోచన సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేడుకు చేస్తామన్న వాదన ఇప్పటి వరకు లేదు. ఆ పార్టీ అన్నదే తప్ప చేయలేకపోయింది. దీనికి నిరసనంగా మేము ఈరోజు విమోచన సందర్భంగా జెండాని ఎగరవేయడం జరిగింది. అందుకే ప్రజలందరికీ ఎక్కడక్కడ జెండాలు ఎగరవేయాలని కోరుచున్నాం.
అధికారికంగా ప్రభుత్వం కూడా
అధికారంగా అధికారికంగా కూడా ప్రభుత్వం కూడా ఈ సెప్టెంబర్ పదిహేడుని నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవం.
తెలంగాణ విమోచనని నిర్వహించాలని కోరుకుంటున్నాం.